Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
ఆశీనులు కావాల్సిందిగా కోరుతూ పిల్లలందరూ కూడా.
వారు చేపట్టినటువంటి పాదయాత్రకు సందర్భంగా వారు నిన్న కందూరు గ్రామానికి రావడం జరిగింది. గట్టు రంగాచార్యులు గారు నిన్న వచ్చి వారు కందూరు గ్రామానికి వచ్చి శ్రీనివాస కళ్యాణం జరిపించడం మరియు సందేశం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వారితో పాటు యోగేష్ ప్రభు గారు, గురువు గారు, చిన్నజీయర్ స్వామి శిష్యులు, వారు కూడా వచ్చి వారి సందేశం వినగానే అందరికీ ఒక అద్భుతంగా అనిపించింది అన్నట్లు. మనం ఏం చేయాలి? గోవు, గోవిందుడు, భగవద్గీత, లక్ష్య సాధన ఫౌండేషన్లో ఒక భాగాలు అన్నట్లు ఇవన్నీ. నక్షత్ర వనము, మన మానవ జన్మ గురించి వారు ఇచ్చే సందేశాన్ని మీరందరూ స్వీకరిస్తారని ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. ముఖ్య
మాతృదేవో భవ, పితృదేవో భవ, అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ చాలా చక్కగా చప్పట్లు కొట్టారు. మరి రాత్రి అయితే దుప్పట్లు కప్పుకొని పడుకుంటారు. చప్పట్లు కొడితే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఎంత కొడితే అంత మంచిది అన్నమాట. వేదికపై ఉన్న అందరికీ మురళీ గారు అని చెప్పారు, హెడ్ మాస్టర్ గారు, వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చారు. మా రమేష్ గారు కానివ్వండి, మాతో పాటు ప్రభాకర్జీ గారు ఉన్నారు. వారు గడప గడపకి గోవు, గోవిందుడు, గీత ఈ మూడు తీసుకొని గత నెల 21 భాగ్యనగర్ నుంచి బయలుదేరిన యాత్ర నిన్న కందూరు రావడం జరిగింది. కందూరు ప్రజలందరూ కూడా చాలా చక్కటి ఒక అవకాశం మాకు ఇచ్చారనమాట. టీచర్ పిల్లవాడిని అడిగిందంట, జగన్నాథ్ టెంపుల్ ఎక్కడుంది అని. ఎక్కడుందండి జగన్నాథ్ టెంపుల్? ఎక్కడుంది? పూరి. శబాష్. పిల్లవాడు పూరి అని రాశాడంట. వెనక వాడికి కాపీ కొట్టాలంట. వాడు అనుకున్నాడంట, నేను పూరి రాస్తే టీచర్ తెలిసిపోతుంది, వాడు చపాతీ అని రాశాడంట. రెండో ఆన్సర్ పేపర్ టీచర్ దగ్గర వెళ్ళిందంట. టీచర్ కూడా ఆన్సర్ తెలియదంట. టీచర్ నెత్తిగోకుంటుందంట, ఎన్ని మార్కులు వేయాలి అని. టీచర్ అనుకున్నదంట, పూరి అయినా చపాతీ అయినా గోధుమ పిండితోనైనా ఇద్దరు 100 100 మార్కులు వేసేస్తారు.
What is the purpose of life? గురువు జన్మ లేకుండా చేస్తాడు. అలాంటి గురు పరంపర ఉన్న దేశం ఈ భారతదేశం అన్నమాట. ఒక రాముడు పుట్టిన భూమి, ఒక శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిన భూమిలో మనం పుట్టాం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే భారతదేశంలో పుడతారనమాట. బర్త్‌డే సెలబ్రేషన్ చేస్తున్నామంటే మనం డెత్ దగ్గరకు వస్తున్నాం, చావుకు దగ్గరకు వస్తున్నాం. What is the purpose of life? మనిషి జన్మ దేనికోసం? ఇప్పుడు మనల్ని కుక్కనో పందిగో గాడిదిగో పుట్టించొచ్చుండే, కానీ భగవంతుడు మనిషిగా పుట్టించాడు. దేనికోసం?
మళ్ళీ జన్మ రాకుండా.
పునర్జన్మ రాకుండా చేసుకోవాలన్నమాట. మనిషి జన్మ దేనికోసం అంటే శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఏం చెప్తారంటే అర్ధపంచక జ్ఞానం అంటారు. నువ్వు ఎవరివి, నిన్ను పంపించిన వాడెవడు, ఆయనను తెలుసుకోవడం ఎలా, తెలుసుకుంటే ఏం లాభం, ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? చాణక్య నీతిలో చాణక్యుడు ఒక మాట అంటాడు. పుష్పే గంధః తిలే తైలం కాష్టే వహ్నిం వయోఘృతం ఇక్షాగుడం తథా దేహ పశ్చాతాత్మనః వివేకత అంటాడు. పుష్పే గంధః, పువ్వుల్లో సువాసన ఉందంట. పుష్పే గంధః తిలే తైలం, నువ్వులో నూనె ఉందంట. తిలే తైలం కాష్టే వహ్నిం, కర్రలో మంట ఉందంట. కాష్టే వహ్నిం వయోఘృతం, పాలలో నెయ్యి ఉందంట. ఇక్షాగుడం, చెరుకులో తీయదనం ఉందంట. ఈ ఐదిట్లో ఎట్లుందో పశ్చాతాత్మనః వివేకత అంటాడు. మనలో ఉన్న ఆత్మని వివేకంతో తెలుసుకోవాలంట. అందుకే మనిషి జన్మ అన్నమాట. కాబట్టి ఆ జన్మ సార్థకం కావాలి. What is the meaning of life అంటే, life itself there is no meaning. God has given opportunity to create the meaning. We are creators. You can create anything అన్నమాట. మీరు జీవితంలో మీరు ఏమనుకుంటే అదే అవుతారన్నమాట. మనిషి అన్నవాడికి ఒక గురి ఉండాలి. ఆ గురి చేరడానికి ఒక గురువు ఉండాలన్నమాట. అందుకే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. గురువు మించిన దైవం లేదన్నమాట. భగవంతుడు గురువు ఇద్దరు వస్తే ఫస్ట్ గురువుకే నమస్కారం చేయాలి. ఫస్ట్ మన గురువు ఎవరు? ఫస్ట్ గురువు ఎవరు? అమ్మ. మనకు జన్మనిచ్చింది కాబట్టి మన తల్లే మొదటి గురువు అన్నమాట. అందుకే తల్లి వడి, రెండోది బడి, మూడోది గుడి. ఇది మూడు భారతీయులకు ఇంపార్టెంట్ అన్నమాట. ఒక తల్లి వడి బాగుండే కాబట్టి ఒక ఛత్రపతి శివాజీ పుట్టాడు, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టింది. అది మీలోనే ఉందన్నమాట. టీచర్ పిల్లవాడిని అడిగిందంట, కొబ్బరికాయ ఇంట్లో కొడితే బాగుంటుందా, గుళ్ళో కొడితే బాగుంటుందా అని. టక్కుమని స్టూడెంట్ లేచి ఇంట్లో కొడితే బాగుంటుంది అన్నాడు. టీచర్ మళ్ళీ అడిగిందంట, ఎందుకు అని. గుళ్ళో కొడితే ఒకటే చిప్పు ఉంటుందండి, ఇంట్లో కొడితే రెండు మనకే ఉంటాయి కదా అన్నాడు. జీవితంలో ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండాలి అంటే ఏం చేయాలి? భగవంతుడి నామస్మరణం చేయాలి. 100 పనులు మానేసి భోజనం చేయాలంట. ఆకలిస్తుందా మీకు? లేదు కదా. 100 స్ట్రైట్గా కూర్చోవాలి, బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలి. 100 పనులు మానేసి భోజనం చేయాలంట. 1000 పనులు, జ్ఞానం పట్ల ఆసక్తి ఉన్నవాడు భారతీయుడు అన్నమాట. జ్ఞానం మనసుని శుద్ధి చేస్తుంది, సేవ కర్మని శుద్ధి చేస్తుంది, ప్రేమ హృదయాన్ని శుద్ధి చేస్తుంది. పూజలు పునస్కారాలు ఏది చేసినా కూడా ఇవన్నీ మన దేహ శుద్ధి కోసమే అన్నమాట. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అందుకే మేము ఫస్ట్ గోవుని తీసుకున్నాం. గో ఆధారిత వ్యవసాయం చేయాలి.
ఇంట్లో ఉన్నాయా ఆవులు? ఎవరింట్లో ఉన్నాయా? లేవా? ఇది భారతదేశానికి మైనస్ పాయింట్ అన్నమాట. మన ఇంట్లో ఈరోజు ఆవు లేదు. కుక్కలు ఉన్నాయా ఎవరింట్లో? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఎంతమంది చెప్తున్నారు? చాలామంది చెప్తున్నారు. కానీ మనం గోవుకు దూరం అయిపోయాం. పల్లెటూరికి పట్టణానికి ఏంటి తేడా అని పిల్లవాడిని అడిగితే వాడు చెప్పాడంట, పట్టణంలో కుక్కలు ఇంట్లో ఉంటాయండి, ఆవులు రోడ్డు మీద ఉంటాయి. అదే పల్లెటూరులో అయితే ఆవులు ఇంట్లో ఉంటాయి, కుక్కలు రోడ్డు మీద ఉంటాయి. కానీ ఈరోజు పల్లెటూరులో కూడా ఇంట్లో కుక్కలు వచ్చేసాయి అన్నమాట. మన మైండ్కి ఏ ఫుడ్ రీచ్ అవ్వదు అనమాట. ఆవు నెయ్యి ఒక్కటే మన మైండ్కి రీచ్ అవుతుంది. అందుకే మొదటి ముద్ద ఆవు నెయ్యితో కలిపిన స్వీకరించాలి. మొబైల్ ఎంత జీబీ అండి? 16 GB, 50 GB, 160 రకరకాలు చెప్తుంటారు. అన్లిమిటెడ్ జీబీ మీ బ్రెయిన్ అనమాట. హెడ్ మాస్టర్ అన్నారు, మీ హెడ్ కూడా ఒక మార్పులో ఉన్నప్పుడు ఫస్ట్ ఏ పార్ట్ తయారవుతుంది? అన్నిటికీ కారణం మన మైండ్ అనమాట, మైండ్ సెట్. అందుకే ఆవు పాలు వాడాలి, ఆవు నెయ్యి వాడాలి. తర్వాత గోవిందుడు అనమాట, భగవంతుడి నామస్మరణం చేయాలి. ఇందులో క్రిస్టియన్స్ ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, హిందూస్ ఉండొచ్చు, భగవంతుడు ఒక్కడే అనమాట. ఆ గో ఆధారిత వ్యవసాయం చేయాలి. ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత పక్క పక్కన పెడితే అవి ఎప్పుడు కొట్టుకోవు. అది చదువుకున్న వాళ్ళు కొట్టుకుంటారు, నాది గొప్ప, నాది గొప్ప అని. శరీరంలో ఏ పార్ట్ గొప్పది? అన్ని పార్ట్ గొప్పయే. అందరూ కలిసి ఉన్నారు కాబట్టే అందరూ గొప్పవాళ్ళే అనమాట. మీరందరూ గొప్పవాళ్ళు అనమాట. 9వ నంబర్ వాడు 8వ నంబర్ వాడిని కొట్టాడంట. ఎందుకు కొట్టావన్నాడంట. నేను పెద్ద అన్నాడంట. 8వ నంబర్ వాడి కోపం వచ్చిందంట. వాడు 7వ నంబర్ వాడిని కొట్టాడంట. ఎందుకు కొట్టావన్నాడు. నేను పెద్ద అన్నాడు. అట్లా అందరూ కొట్టుకుంటూ వస్తున్నారంట. ఒకటి వచ్చే వరకు సున్నాని కొట్టాలి. సున్నాని కొట్టలేదంట. సున్నాని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఎంతైంది? 10 అయింది. మన విలువ పెరిగింది. మన విలువ మనమే పెంచుకోవాలి. గోవు, గోవిందుడు, తర్వాత గీత. మన చేతిలో గీత. ఈ గీత ఎవరు మార్చలేరు, భగవద్గీత మారుస్తుంది. ఒక టీవీ కొన్నారనుకోండి, ఆ టీవీని ఎట్లా వాడాలి అంటే దాంతోపాటు ఒక పుస్తకాన్ని ఇస్తాడు. మనకు జీవితం అనే భగవంతుడు ఇచ్చాడు. కానీ ఈ జీవితాన్ని ఎట్లా వాడుకోవాలి అంటే భగవద్గీత చదవాలి. ఉద్ధరేదాత్మనో ఆత్మానం నా ఆత్మానం అవసాదయేత్ ఆత్మయేవ హి బంధుః ఆత్మయేవ హి రిపు ఆత్మన అంటుంది. నిన్ను ఎవరు ఉద్ధరించరయ్యా, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలని చెప్తుంది భగవద్గీత. మీకు ఆకలిస్తే మీరే తినాలి. గురుగారు మీరు తింటే నా కడుపు నిండుతా అంటే ఎవడి అకౌంట్ వాళ్ళదే అనమాట. ఏటీఎం కార్డు పెడితే డబ్బులు వస్తాయా? ఎప్పుడు వస్తాయి? పాస్వర్డ్ కొడితే రాదు. ఎప్పుడు వస్తాయి? బ్యాలెన్స్ ఉంటే వస్తాయి. బ్యాలెన్స్ ఉంటే విత్‌డ్రా. ఈ జన్మలో మీకు ఏదైనా మంచి జరుగుతుంది అంటే అది గత జన్మది అనమాట. కానీ ఈ జన్మలో ఏం చేయాలి అంటే 10 మందికి ఉపయోగపడాలి. సృష్టిలో ఏదైనా తీసుకోండి, ప్రకృతి అది ఎప్పుడు తన గురించి బతకదు, ఇతరుల గురించే బతుకుతుంటాయి. మన జీవితం కూడా అదే అవ్వాలి. స్కూల్కి వెళ్తుంటే గోడల మీద పెద్ద పెద్ద వాళ్ళ మహానుభావాల ఫొటోస్ ఉంటాయి. వాళ్ళు జీవితంలో వాళ్ళ గురించి బతకలేదు, వాళ్ళు సమాజం గురించి బతికారనమాట. అందుకే పరోపకారార్థం ఇదం శరీరం, పరోపకారాయ పుణ్యాయ పరపీడనం పాపాయ. సముద్రం నదిని అడిగిందంట, ఎప్పటిదాకా వచ్చి నువ్వు నాలో కలుస్తుంటావని. అప్పుడు ఆ నది చెప్పిందంట, ఎప్పటి వరకు నువ్వు తీయగా మారో అప్పుడు దాకా వస్తుంటా అని. ఒక నది ప్రయత్నం చేస్తుందన్నమాట. ట్రై కడితే గొప్పవాళ్ళు కారండి, ట్రై చేస్తే గొప్పవాళ్ళు అవుతారు. మీరందరూ గొప్పవాళ్లే, ప్రయత్నం చేయాలన్నమాట. అనుకోకుండా ఒక ఊర్లో రెండు గ్రూప్స్ కలిసి ఊరు మొత్తం తగలబెట్టుకున్నారంట. చిన్న పిచ్చుక వచ్చి అక్కడ నీళ్లు పోస్తుందంట. మీలాంటి సేవకుడు వచ్చి ఆ పిచ్చుకని అడిగారంట, నువ్వు నీళ్లు పోసినంత మాత్రాన ఆ మంటంతా ఆరిపోతుందా అన్నారంట. లేదయ్యా, నేను పోసినంత మాత్రం ఆరిపోదు, కానీ రేపు తగలబెట్టుకున్న వాళ్ళ పేర్లు వస్తే మీ అందరి పేర్లు వస్తాయి, కానీ ఆర్పే వాళ్ళ పేరు వస్తే మొదటి పేరు నాదే వస్తుంది కదా, నేను కూడా ఒక ప్రయత్నం చేస్తున్నా అన్నదంట పిచ్చుక. మీ జీవితంలో కూడా ఇదంతే, ప్రయత్నం చేయాలి. చక్కగా కూర్చోవడం ఫస్ట్ నేర్చుకోవాలి, మళ్ళీ మీరు బెండ్ అవుతుంటారు. అది ఒక ప్రయత్నం అన్నమాట. ధ్యానం, స్నానం ఇంపార్టెంట్ మనిషి అన్నవాడు. భారతీయులకి చాలా ఇంపార్టెంట్. పూర్వంలో ఎవరినైనా తీసుకోండి, భారతీయులు వాళ్ళందరూ నదీ తీరాన కట్టారు. మూడు పూట్ల స్నానం చేసేవాళ్ళంట, 3 టైమ్స్ స్నానం చేసేవాళ్ళంట, 1 టైం భోజనం చేసేవాళ్ళంట. ఈరోజు ఉల్టా చేస్తున్నారు, 3 టైం భోజనం చేస్తున్నారు, 1 టైం స్నానం చేస్తున్నారు. కొందరు అది కూడా చేస్తున్నారు కదా, నాకు తెలియదు. ఎవరైనా ఉన్నారా అది ఇంట్లో స్నానం చేయని వాళ్ళు? మంచివాళ్ళు మీరు అందరూ, చేయాలన్నమాట. శరీరానికి నీటికి సంబంధం అన్నమాట. ఇది శరీరం మట్టితో తయారైంది, ఇది మట్టిలో కలిసిపోతుంది. ఆత్మ శాశ్వతం అన్నమాట. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతో అంటుంది భగవద్గీత. శరీరం పోయేదే అన్నమాట. మీరు పుట్టినప్పుడు మీరు ఏడ్చారంట, మీ తల్లిదండ్రులు నవ్వారంట. దేనికి? మీలాంటి అమ్మాయి పుడితే ఒక ఝాన్సీ రాణి పుట్టింది, ఇలాంటి కొడుకులు పుడితే ఒక ఛత్రపతి శివాజీ పుట్టాడని ఆనందపడ్డారంట. కానీ మీరు వెళ్ళి బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారంటే మీరు డెత్ దగ్గర వస్తున్నారని చెప్పాను. కానీ what is the purpose of life తెలుసుకోవాలి. మృత్యు అమృతం కావాలి. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఎంట్రుకలు పండుతున్నాయంటే టికెట్ ఆర్ఏసీలో ఉందన్నమాట. ఎప్పుడైనా కన్ఫర్మ్ కావచ్చు అనమాట. చావుకు దగ్గరగా ఉన్నాం, కానీ వచ్చిన పర్పస్ సాల్వ్ కావాలి. అది సాల్వ్ కావాలి అంటే మీకు ఏ దేవుడు ఇష్టమో అది స్మరణం చేయాలి. స్మరణంలో స మర్చిపోతే మరణం అన్నమాట. సంసారం అని ఎంబడి రాదంట, సంస్కారం అని ఎంబడుస్తుందంట. అందుకే స్మరణం చేయాలి. భారతీయులకు 16 సంస్కారాలు ఇంపార్టెంట్, పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు. ఎవడైనా ఒక వస్తువు మనకి ఇచ్చారనుకోండి, ఆ వస్తువుని మళ్ళీ తిరిగి ఇస్తే ఆనందపడతాడు, మళ్ళీ ఇవ్వాలనిపిస్తుంది. ఇప్పుడు మేము నిన్న రమేష్ గారి ఇంట్లో ఉన్నాం, వారు మాకు ఆతిథ్యం. Risk in your life, if you win you can lead అంటారు, if you lose you can guide అంటారు. All power is within అంటారు. అన్ని శక్తి మనలో ఉందన్నమాట, కానీ మనం బయట వెతుకుతున్నాం అనమాట. అనుకోకుండా గురుగారికి బాగా దక్షిణ ఇచ్చారంట. ఇస్తే గురుగారు రాని లెక్క పెట్టుకుంటూ రాత్రి దిండు కింద డబ్బులు పెట్టి పడుకున్నారంట.
ఆయనతో పాటు ఒక దొంగ కూడా వచ్చారంట. ఆయన కూడా పక్కకు దిండి వేసుకుని పడుకున్నారంట. రాత్రి గురుగారు బాత్రూమ్ వెళ్ళినప్పుడు గురుగారు దిండి కింద చూశారంట, కానీ డబ్బులు లేవంట. ఆశ్చర్యపోయారంట. రాత్రి గారు గురుగారేమో బాగానే డబ్బులు దిండి కింద పెట్టారు, కానీ ఆయనకు డబ్బులు దొరకలేదు. ఉదయం లేవగానే గురుగారు అడిగారంట, గురుగారు గురుగారు, నేను దొంగనండి, మీ డబ్బులు దోచుకుందామని వచ్చానండి. రాత్రి మీరు దిండు కింద డబ్బులు పెట్టి పడుకున్నారండి, మీరు బాత్రూమ్ వెళ్ళినప్పుడు చూస్తే డబ్బులు లేవండి అన్నారట. ఏం లేదయ్యా, నాకన్నా ముందు నువ్వు బాత్రూమ్కి వెళ్ళినావు కదా, నా డబ్బులు నేను నీ దిండు కింద పెట్టినానయ్యా, కానీ నువ్వు నా దిండు కింద ఎతుకుతున్నావయ్యా అన్నారు. మన జీవితం కూడా ఇదే. భగవంతుడు మనలో ఉన్నాడు. దేహమే దేవాలయం అన్నమాట. గుడికి ఎందుకు వెళ్ళాలి అంటే మనం భారతీయులం అన్నమాట. అందరం కలుసుకోవాలి. మనకు పండగలు ఉన్నాయి. చాలామంది జీవితం దండగా అనుకుంటారు. జీవితం రోజు పండగ అనుకోవాలి. మళ్ళీ స్ట్రైట్గా కూర్చోవాలి.
ఆత్మని విందతి. అంటే ప్రపంచంలో అన్నిటికన్నా విలువైనది ఏంటంటే జ్ఞానం. ఆ జ్ఞానము మనం డబ్బులతో కొనలేం. అటువంటి జ్ఞాన స్వరూపులైనటువంటి వారు ఈరోజు మన పాఠశాలకు రావడం అనేది మనకు మన అదృష్టంగా భావిస్తూ ఎంతో చక్కనటువంటి విషయాలు, అంటే జీవితానికి సంబంధించినటువంటి, అంటే ఎందుకు వచ్చాం మనం జీవితం, what is the purpose of life అనేటువంటి విషయాన్ని చక్కగా తెలియజేశాడు. ఇక్కడ మరి స్వామీజీకి అన్నీ తెలుసు. ఎందుకంటే 18 పురాణాలు కానీ రామాయణ మహాభారతాలు కానీ ఎన్ని చదివినప్పటికీ కూడా పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరిపీడనం, అంటే మనకు చేసినటువంటి మనకు మంచి మన వెంబడి వస్తుంది, చేసినటువంటి యొక్క పాపం కూడా మనమే స్వీకరించాలి. ఇక్కడ ఎవరు కూడా స్వీకరించడానికి వీల్లేదు. కాబట్టి మనము స్వామి ఒకరు చెప్పాడు, మనం మంచి బ్యాలెన్స్ పెంచుకోవాలి. బ్యాలెన్స్ బ్యాంక్లో బ్యాలెన్స్ ఉంటే ఎప్పుడైనా వాడుకోవచ్చు కదా. అంటే మనం చేసేటువంటి మంచి పనులు మన యొక్క బ్యాలెన్స్. ఆ బ్యాలెన్స్ మనకు ఎప్పుడైతే కష్టాలు ఉంటాయో ఆ బ్యాలెన్స్లో నుంచి భగవంతుడు ఏం చేస్తాడంటే మనకు ఆ కష్టాన్ని తీర్చేటువంటి ఆ యొక్క అవకాశాన్ని ఇస్తాడు. కాబట్టి చక్కని జీవితం మనం గడపాలి. అంటే ఆ జీవితం వచ్చినటువంటి ఇచ్చిన దేహాన్ని సార్థకత చేసుకోవాలి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఆ స్వామివారు ఇట్లా యాత్ర సాగిస్తూ ఎందరో జీవితాలను మనం ధన్యం చేసుకుంటున్నందుకు, మరి అట్లాంటి అవకాశం మనకు కూడా ఇచ్చినందుకు, మన కందూరు గ్రామం రానికి విచ్చేసినందుకు, అదేవిధంగా మన విద్యార్థులతోటి ఈ విధంగా మంచి మాటలు వాళ్ళ చేత మరి వినిపించినందుకు స్వామివారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశాలు తెలుపుతున్నాను.
గా తీర్చిదిద్దడంలో వారి యొక్క పాత్ర నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా మరి ఈరోజు మన పాఠశాలలో చాలా సింపుల్ వర్డ్స్తోన అందరికీ అర్థమయ్యే రీతిలో భగవంతులను కావాలనేటటువంటి విషయాలను చాలా చక్కగా వివరించారు గురువుగారు. మరి గురువుగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే దానికి మరి మేం చేస్తున్నా కూడా మాకు ప్రోత్సహిస్తుంటారు. అట్లాగే ముఖ్యంగా రమేష్ గారు మరి ఇలాంటి విషయాలలో మరి 10th class పిల్లలకు ప్రోత్సహించడంలో కానీ, మిగతా విద్యార్థులకు ప్రోత్సహించడంలో కానీ తన యొక్క పాత్ర అనేది ఎప్పుడూ మరి పాఠశాల పైన చూపిస్తూనే ఉంటారు. మరి అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పాఠశాల ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి
అతని యొక్క నీతిమైన వాక్యాలు చెప్పడము అసలు మనకి ఎంత అంటే అంత చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఒక 50 సంవత్సరాల వెనక్కి పోవాల్సి వచ్చింది. మా చిన్నతనం లోపల టీవీలు లేకుండే, ఓన్లీ దూరదర్శన్ ఉన్నది. దూరదర్శన్లో మాకు ఓన్లీ నీతి సీరియల్స్, నీతి నైతిక సంబంధించిన సినిమాలు మాత్రమే చూసేవాళ్ళం. రామాయణం కానీ, మహాభారతం కానీ, తర్వాత సినిమాలు చూసినా కూడా అలాంటివే చూసేది. అన్ని దేవుళ్ళ సినిమాలు చూసేవాళ్ళం. కాబట్టి మాకు అప్పటి నుంచి కూడా ఒక ఏ విధంగా ఉండాలి, పెద్దలతో ఏ విధంగా ఉండాలి, పిల్లలతో ఏ విధంగా ఉండాలి అనేది మాకు చిన్నప్పటి నుంచి ఆ విధంగా మేము నేర్చుకున్నాం. ఇప్పుడు చూస్తే దానికి ఆపోజిట్ అయిపోయింది. ఇప్పుడు మనకు అలాంటి అవి వచ్చినా కూడా మీ సీరియల్స్ అవన్నీ వచ్చినా కూడా సీరియల్స్ కూడా అంతా మనకి ఎట్లా ఉందంటే అంత ఇట్లా కల్చర్ అంతా డిఫరెంట్గా అయిపోయింది. అప్పటికిప్పటికి మొత్తము అసలు పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, మానవత లేకపోవడము, తర్వాత ర్యాష్గా మాట్లాడడము, అవన్నీ కూడా ఇప్పుడు మనకు ఆ విధంగా కనిపిస్తున్నాయి.